హలో నమస్తే అండి.
హలో అండి, నమస్తే అందరికీ. ఇది వారాహి అమ్మవారి టెంపుల్ అండి. మణిపాల హాస్పిటల్ దగ్గర కట్టారు ఈ గుడి. ఈ గుడికి ఎదురుగా ఒక కోనేరు ఉందండి.
ఓం పదాలు వస్తాయి కదా వెలిచేది జ్ఞానం
ఈ వారాహి అమ్మవారి టెంపుల్ చాలా చోట్ల ఎక్కడా కనబడదండి, ఇక్కడ మాత్రమే ఉంటుంది.
శక్తి గల.
శక్తిగల అమ్మవారు మొక్కుకున్నది కోరిక నెరవేరిందండి, అందుకే ఈ టెంపుల్కి వచ్చాము. నేను కోనేరుని మాత్రం చూపిస్తున్నా, టెంపుల్కి కూడా మళ్ళీ ఇంకో వీడియోలో పెడతాను, చూడండి. ఈ కోనేరులో విఘ్నేశ్వరుడు విగ్రహం కూడా ఉంటుందండి. చాలా తాబేళ్ళు కూడా ఉంటాయి. ఈ అమ్మవారికి ఒక మొక్కు మొక్కుకుంది అమ్మ, ఆ మొక్కు తీరిందని మొక్కు తీర్చుకోవడానికి విజయవాడ మణిపాల హాస్పిటల్ దగ్గర ఉన్న వారాహి అమ్మవారి టెంపుల్కి వచ్చిందండి. అలాగే వీడియో తీసింది, ఒకసారి అందరు చూసి ఆనందించండి.